శ్రీనివాస రామానుజన్ అంటే మీకు అందరికీ ఏం గుర్తొస్తుంది? విశ్వనాథ్ ఆనంద్ అంటే ఏం గుర్తొస్తుంది? చెస్. లతా మంగేష్కర్ అంటే ఏం గుర్తొస్తుంది? సాంగ్స్. పివి సింధు అంటే ఏం గుర్తొస్తుంది? బ్యాడ్మింటన్. ఓకేనా? నరేంద్ర మోడీ అంటే ఏం గుర్తొస్తుంది? పాలిటిక్స్ అని గుర్తొస్తుంది. వీళ్ళందరూ మీ పేరు చెప్తే ఏం గుర్తు రావాలి అనేది మీ యొక్క గోల్. ఓకేనా? వీళ్ళందరూ ఇప్పుడు శ్రీనివాస రామానుజన్ అన్నిట్లో జీనియసా? కాదు, కానీ తను ఎంచుకున్న వృత్తిలో మాత్రం జీనియస్. అలాగే విరాట్ కోహ్లీ అన్నిట్లో జీనియసా? శ్రీనివాస రామానుజన్ టాలెంట్ శ్రీనివాస రామానుజే, పివి సింధు టాలెంట్ పివి సింధుదే, విరాట్ కోహ్లీ టాలెంట్ విరాట్ కోహ్లీదే. Yes or no? ఇదే పివి సింధు విరాట్ కోహ్లీతో కంపేర్ చేసుకొని నేను విరాట్ కోహ్లీ లాగా క్రికెట్ బాగా ఆడలేకపోతున్నానని బాధపడడం కరెక్టా? కరెక్ట్ కాదు. చేప యొక్క సామర్థ్యం ఈదడంలో ఉంటుంది, కోతి సామర్థ్యం చెట్లెక్కడంలో ఉంటుంది, కోయిల సామర్థ్యం పాడడంలో ఉంటుంది. కోతి సామర్థ్యం కోతిదే, కోయిల సామర్థ్యం కోయిలదే, నీ సామర్థ్యం నీదే. కాబట్టి మనం ఏం చేయాలంటే నీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, నీలో ఉన్న స్పెషాలిటీ ఏంటని గుర్తించి వాటి వైపు మీ గోల్ పెట్టుకోవాలి. మన గోల్ ఎలా పెట్టుకోవాలి అంటే మీ ప్యాషన్ ఏంటి, మనం ఏ పని చేస్తుంటే అలసిపోమో, ఏ పని చేస్తుంటే మీకు నిద్ర రాదో, ఏ పని చేస్తుంటే నీకు ఆకలి తెలియదో, ఏ పని అంటే నీకు బాగా ప్యాషన్ బాగా పిచ్చియో దాని వైపు మీ గోల్ పెట్టుకుంటే ప్రతిరోజు మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం, డబ్బులు మన వెనుక పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మీ స్పెషాలిటీ ఏంటి, మీ టాలెంట్ ఏంటి, మనందరం గోల్స్ ఎలా పెట్టుకుంటామో తెలుసా? నేను ఒక అమ్మాయిని అడిగాను డిగ్రీలో, ఏం చదువుతున్నావు అంటే అన్నయ్య డిగ్రీలో ఎంపీసీఎస్ తీసుకున్నా. ఎందుకు ఎంపీసీఎస్ తీసుకున్నావు అంటే ఇంటర్లో ఎంపీసీ కాబట్టి ఎంపీసీఎస్ తీసుకున్నా. ఎందుకమ్మా ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నావు అంటే మా అన్నయ్య ఎంపీసీ తీసుకున్నాడు కాబట్టి నేను ఎంపీసీ తీసుకున్నా అన్నది. మరి మీ అన్నయ్య ఎంపీసీ తీసుకుంటే నువ్వెందుకు ఎంపీసీ తీసుకున్నావు అని అడిగా. మా అన్నయ్య బుక్స్ ఎలాగో పనికొస్తాయని ఎంపీసీ తీసుకున్నా అని చెప్పింది. అలా పెట్టుకుంటామా గోల్స్? కాబట్టి మనం ఎప్పుడూ అలాంటి గోల్స్ పెట్టుకోకూడదు. కంపల్సరీ ప్రతి ఒక్కరు, ముఖ్యంగా ఈ 10th and intermediate ఏజ్లోనే ఒక్కసారి మీరు ఆలోచించండి మీ గోల్స్ ఏంటి. ఓకేనా? మీ గోల్ ఉంటే మీరు మీకోసం పనిచేస్తారు, మీ గోల్ లేకపోతే గోల్ ఉన్న ప్రభాస్ గురించో విరాట్ కోహ్లీ గురించో సమంత గురించో వర్క్ చేస్తూ ఉంటారు. ఎందుకు గోల్ పెట్టుకోవాలో తెలుసా? ఇప్పుడు మార్నింగ్ మాకు 9 o'clock Vikarabad social welfare గర్ల్స్లో ప్రోగ్రామ్ ఉందని ఒక గోల్ ఉందనుకో, ఉదయం మేము 5 o'clock లేస్తాం. సండే రోజు ఎలాంటి గోల్ లేదు, లేటుగా నిద్రలేస్తాం. గోల్ ఉంటే త్వరగా నిద్రలేస్తాం, గోల్ లేకపోతే లేటుగా నిద్రలేస్తాం. ఒక గోల్ ఉండి మీకు ఒక స్మార్ట్ ఫోన్ ఉండి ఇంటర్నెట్ దొరికిందనుకో, మీరు గోల్ సైంటిస్ట్ కావాలని గోల్ ఉంటే స్మార్ట్ ఫోన్లో సైంటిస్ట్ ఎలా అవ్వాలని రీసెర్చ్ చేస్తారు. మీకు ఎలాంటి గోల్ లేదు, మీ ముందు స్మార్ట్ ఫోన్ ఉంది, అప్పుడు రీల్స్ చూస్తూ ఉంటారు.
గోల్ ఉంటే మనం ఒక రకంగా చేస్తాం, గోల్ లేకపోతే టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. బట్ ఆ గోల్ ఎలా పెట్టుకోవాలంటే క్లారిటీగా పెట్టుకోవాలి. చాలామంది డాక్టర్ అంటారు, కానీ డాక్టర్లో మనుషులు డాక్టరా పశువుల డాక్టరా క్లారిటీ ఉండదు. పోలీస్ అంటారు, కానిస్టేబులా ఐపీఎస్ఆ క్లారిటీ ఉండదు. కాబట్టి మీ గోల్ ఎలా ఉండాలి అంటే ఒక క్లారిటీ ఉండాలి. ఏం అవ్వాలనుకుంటున్నారో క్లారిటీ. అన్నదానం చేస్తే 3 అవర్స్ తర్వాత అరిగిపోతుంది, మళ్ళీ ఆకలిస్తుంది. అన్నదానం కంటే వస్త్రదానం భవ్యదానమే, కానీ వస్త్రం దానం చేస్తే ఒక సంవత్సరం పాటు మాసిపోవచ్చు, చిరిగిపోవచ్చు. వస్త్రదానం కంటే గృహదానం ఒకటి ఉత్కృష్టమైన దానమే, కానీ కొంప కొన్నేళ్లలో కొల్లేరైపోవచ్చును. గృహదానం కంటే భూమి దానం మహామహా పుణ్యదానమే, కానీ భూమి కొన్ని సంవత్సరాల్లో అన్యుల చేరిపోవచ్చును. కానీ అన్ని దానాలకెల్లా గొప్ప దానం అరిగిపోక చిరిగిపోక మాసిపోక ఇంచిపోక నిర్మలమై నిశ్చలమై ఎప్పటికీ కలకాలం ఉండేది ఒక్క విద్యాదానం మాత్రమే. అలాంటి విద్యాదానం అందిస్తున్న మన గురువులందరికీ ఒకసారి big round of applause. Just ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏంటి అంటే మన ఆలోచన విధానాన్ని మారుస్తుంది. ఒక ట్రైనింగ్ ద్వారా ఎవరినైనా మార్చొచ్చు అంటే ఎవరినైనా మార్చొచ్చు. ఎందుకంటే ట్రైనింగ్ కంటే ముందు ఒక డాగుని తీసుకోండి, ఎటంటే అటు పరిగెడుతుంది. అదే డాగు కనుక కొన్ని రోజులు శిక్షణ ఇస్తే, ట్రైనింగ్ ఇస్తే అది మొక్కు ద్వారా దొంగను గుర్తుపడుతుంది. ఒక సింహం ఇంకో మనిషి కనపడితే చాలు దారుణంగా చంపేస్తుంది. అదే సింహానికి కనుక కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తే ఇంకో మనసుతో ఆడుకుంటుంది. ఒక ట్రైనింగ్ ద్వారా కుక్క మారినప్పుడు, ఒక ట్రైనింగ్ ద్వారా కోతి మారినప్పుడు, ఒక ట్రైనింగ్ ద్వారా సింహం మారినప్పుడు, ఒక ట్రైనింగ్ ద్వారా మనిషిలో మార్పు రాదా? తప్పకుండా వస్తుంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏంటి అంటే మీ ఆలోచన విధానాన్ని మారుస్తుంది. మీకు అందరికీ హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర ఒక విగ్రహం ఉంటుంది. ఏ విగ్రహం అది? బుద్ధుడి విగ్రహం. బుద్ధుడి విగ్రహం ఓపెనింగ్ రోజు భారతదేశంలో ఉన్న కొంతమంది మేధావులు అక్కడికి వచ్చారు ఓపెనింగ్ చేయడానికి. బుద్ధుడి విగ్రహం చూసిన వెంటనే వాళ్ళందరూ అడిగారు, సార్ ఎంత అద్భుతంగా ఎవరు చెక్కగలిగారు అంటే గణపతి స్థపతి గారు చెక్కారు అని చెప్తారనమాట. వీళ్ళంతా వెళ్ళి అడిగారు, సార్ గణపతి స్థపతి గారు మీరు ఎంత అద్భుతంగా బుద్ధుని విగ్రహం ఎలా చెక్కగలిగారంటే అతను ఒక మంచి ఆన్సర్ చెప్తాడు. ఏం లేదు సార్, నాకు భువనగిరి అని ఒక గుట్ట దగ్గర ఒక బండరాయిని ఇచ్చారు. నేను ఒక 52 మంది శిల్పులం కలిసి ఆ బండరాయి మీద ఉన్న చెత్తను చెక్కాం సార్, బుద్ధుడు ఆటోమేటిక్గా బయటకు వచ్చారు సార్. సార్ బుద్ధుడు ఆల్రెడీ లోపడున్నాడు సార్, మేము చేసిందల్లా బయట ఉన్న చెత్తను చెక్కాం సార్, బుద్ధుడు లోపడున్నాడు అని చెప్పాడనమాట. అంటే ఒక వివేకానందనో, ఒక మహాత్మా గాంధీ, ఒక అబ్దుల్ కలామో ఎక్కడెక్కడి నుంచో రారు, ప్రతి వ్యక్తిలో ఉంటారు. బట్ ఎప్పుడైతే మనం ఆ బయట ఉన్న చెత్తను, నెగిటివ్ను తొలగిస్తామో మనలో కూడా ఒక గొప్ప వ్యక్తి బయటకు వస్తాడు. కాబట్టి రోజుకి మనము 50,000 నుంచి 60,000 ఆలోచనలు చేస్తుంటాం. ఎవరికైనా ఆలోచనలు రావా? రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, ఒక సైకాలజిస్ట్ నెంబర్ ఇస్తే కలవండి. రోజుకి 50,000 నుంచి 60,000 ఆలోచనలు వస్తాయి. మెజారిటీ ఆలోచనలు ఈ ఏజ్లో ఎక్కువగా పాజిటివ్గా ఉంటాయి, నెగిటివ్గా ఉంటాయి?
80% ఆలోచనలు నెగిటివ్గా ఉంటాయి. మీ జీవితం గొప్పగా కావాలన్నా చెత్తగా కావాలన్నా దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మీ యొక్క థాట్స్, ఆలోచనల మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే మనం ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నామో తెలుసా? పాజిటివ్గా ఆలోచించవచ్చు కదా, ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నామంటే చిన్నప్పటి నుంచి మన చుట్టూ సొసైటీ ఎక్కువగా పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అంటే ఎక్కువగా నెగిటివ్గా ఉంది. తెలిసో తెలియకో మన పేరెంట్స్ కూడా మన దగ్గర చాలాసార్లు నెగిటివ్గా మాట్లాడి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రీసెంట్గా సంక్రాంతి హాలిడేస్లో ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన వెంటనే మీ అమ్మ ఏం చెప్పిందంటే షాప్కి వెళ్ళి బెండకాయలు తీసుకురమ్మని చెప్పింది. షాప్కు వెళ్తూ వెళ్తూ ఉంటారు, మధ్యలో ఫ్రెండ్స్ కలుస్తారు, ముచ్చట్లు పెడతారు. షాప్కి వెళ్ళేసరికి మీ అమ్మ ఏం చెప్పిందో మర్చిపోతారు. యాక్చువల్గా మీ అమ్మ బెండకాయలు తీసుకురమ్మని చెప్పింటుంది, కానీ మీరు వంకాయలు తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన వెంటనే మీ అమ్మ ఏమో స్టార్ట్ చేస్తుంది, అసలు నీకు ఒక్క విషయం చెప్తే గుర్తుండదు, అసలు నువ్వు ఎట్లా బాగుపడతావు నాకు అసలు అర్థం కాదు, నీకు మెమరీ పవర్ తక్కువ, నువ్వు డల్ స్టూడెంట్వి. ఇట్లాంటి మాటలు మనం చిన్నప్పటి నుంచి మనం వింటాం కాబట్టి మనం కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నాం. Yes or no? అలాగే ఈరోజు మీడియా ఎక్కువగా పాజిటివ్ చూపిస్తుందా నెగిటివ్ చూపిస్తుందా? ఇప్పుడు ఇట్లాంటి ఇంత మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. ఏ మీడియా పెద్దగా మనల్ని ఫోకస్ చేయరు. కానీ ఇదే కాలేజ్ ఎదురుగా ఇద్దరు తాగుబోతులు కొట్టుకుంటున్నారంటే బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త, గురుకుల కాలేజ్ ఎదురుగా ఇద్దరు తాగుబోతులు కొట్టుకుంటున్నారు, చూస్తూనే ఉండండి అని బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. Yes or no? అంటే మీడియా ఎక్కువగా పాజిటివ్ చూపిస్తుందా నెగిటివ్ చూపిస్తుందా? కాబట్టి మనం నెగిటివ్గా వింటే, నెగిటివ్ చూస్తే ఏం జరుగుతుంది అనేది ఒక మంచి స్టోరీ చెప్తాను నేను. మనందరికీ స్టోరీస్ అంటే చాలా ఇంట్రెస్ట్. Yes or no? ఇది స్టోరీస్తో పాటు ఒక రియల్ సంఘటన. చైనాలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఎగ్జిబిషన్లో చాలా రకాల జంతువులు కట్టేసుకొని ఉన్నాయి. అయితే అక్కడ ఎగ్జిబిషన్లో షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు వచ్చాయి. మంటలు వచ్చినప్పుడు అక్కడున్న అన్ని జంతువులు ఆ చిన్న చిన్న తాళ్లను తెంచుకొని బయటపడి బతికాయి. కానీ అందులో 4 ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఈ 4 ఏనుగులు చిన్న తాడును కూడా తెంచుకోలేకపోయాయి, మంటలో కాలి బూడిదై చనిపోయాయి. నా క్వశ్చన్ ఏంటంటే, అక్కడున్న అన్ని జంతువులు షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు మంటలు వచ్చినప్పుడు తాళ్లను తెంచుకొని బయటపడి బతికాయి కదా, ఈ 4 ఎలిఫెంట్స్ ఎందుకు తాళ్లను తెంచుకోలేకపోయాయి? ఎందుకు? దీని మీద ఒక పెద్ద రీసెర్చ్ జరిగింది. ఫైనల్గా రీసెర్చ్ తర్వాత అర్థమైన విషయం నేను మీతో చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏనుగులు, ఎలిఫెంట్ని చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతారని రీసెర్చ్ చేశారు. అప్పుడే పుట్టిన ఏనుగు పిల్లల్ని ఫస్ట్ దాన్ని గొలుసుతో కట్టేస్తారంట. వాటిని పెంచేవాడిని మావటివాడు అంటారు. ఫస్ట్ దాన్ని గొలుసుతో కట్టేస్తారు. అప్పుడే పుట్టిన ఎలిఫెంట్ చెంగు చెంగిన దూకడానికి పరిగెత్తడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు థామస్ అల్వా ఎడిసన్ లాగా కొన్ని వందల సార్లు ప్రయత్నిస్తుంది. కానీ చిన్నప్పుడు దాని బలం తక్కువ, కాళ్ళ నుంచి రక్తాలు వస్తాయి కానీ చైన్ తెగదు. ఎప్పుడైతే చైన్ తెగదో అప్పుడు అది నెగిటివ్గా బలంగా నమ్ముతుంది, నా వల్ల కాదు, నేను తెంచలేను అనే ఒక నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటుంది. బట్ ఎలిఫెంట్కి ఎంత సామర్థ్యం ఉంటుందంటే ఒక బస్సునైనా, ఒక ఆటోనైనా, ఒక చెట్టునైనా తీసి ఇగ్గగలదు. అంత బలమున్న ఎలిఫెంట్ చిన్న తాడు చైనా సర్కస్లో ఎందుకు తెంచుకోలేకపోయిందంటే, చిన్నప్పుడు ఎన్నోసార్లు ప్రయత్నించి ఓడిపోయాను అనే ఒక నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ వల్ల. ఈ స్టోరీ నేను మీకెందుకు చెప్పానో తెలుసా? మనందరం కూడా చిన్నప్పటి నుంచి ఈ ఏజ్కి వచ్చేసరికి 1,72,000 నెగిటివ్ కమెంట్స్ మనం వింటామంట. నువ్వేం చేయలేవు, నువ్వు మాట్లాడలేవు, నీకు అంత సీన్ లేదు, నీకు మెమరీ పవర్ తక్కువ, నువ్వు డల్ స్టూడెంట్, ఇట్లాంటి మాటలు మనం వింటాం కాబట్టి మనం కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నాం. మన జీవితం గొప్పగా కావాలన్నా చెత్తగా కావాలన్నా మీ ఆలోచనల మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతిరోజు మనము అద్దం దగ్గరికి వెళ్ళి నా జుట్టు ఎలా ఉందో, బొట్టు ఎలా ఉందో ఏ విధంగా చెక్ చేసుకుంటున్నామో, రేపటి నుంచి ఇంకొకటి చెక్ చేసుకోండి, నా థాట్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా. కాబట్టి ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఏజ్లో ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా పాజిటివ్గా ఆలోచించాలంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటర్మీడియట్ 10thలో కొంతమంది పొట్టిగా ఉంటారు, ఎస్ సార్ నో? పొట్టిగా ఉన్న వాళ్ళు ఒక్కసారి నువ్వు నిల్చోబు. ఎస్, ఏ క్లాసు? 10th class. నీ పేరు? జనరల్గా అరవింద్ను నిల్చో, అరవింద్ను ఏ 6th క్లాస్లో 5th క్లాస్లో కూర్చోబెట్టినా నమ్ముతారు, ఎస్ సార్ నో? అరవింద్ పొట్టిగా ఉన్నాడు అని ఫీల్ అవుతే బాధపడడం కరెక్టా? కాదు. దాన్ని ఎలా పాజిటివ్గా తీసుకోవాలంటే, అరవింద్ను దేవుడు ఎందుకు పొట్టిగా పుట్టించాడో తెలుసా? అరవింద్ను దేవుడు ఎందుకు డిఫరెంట్గా పుట్టించాడంటే, సీఎం రేవంత్ రెడ్డి అయినా పిఎం నరేంద్ర మోడీ అయినా అరవింద్ ముందు మాట్లాడేటప్పుడు తల దించుకొని మాట్లాడాలి కాబట్టి. Right. Arvind life long Narendra Modi వచ్చినా ఎలా మాట్లాడతాడు? తల ఎత్తుకొని మాట్లాడతాడు. అది అట్లా మనం పాజిటివ్.